Power star Pawan Kalyan హీరోగా కిషోర్ పార్థసాని డైరెక్షన్లో నార్త్ స్టార్ ఎంటర్టైన్మెంట్ పతాకంపై శరత్ మరార్ నిర్మిస్తున్న సినిమా కాటమరాయుడు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుపుకుంటోంది. ఈ సినిమాకు సంబంధించి విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్లు ఇప్పటికే ఫ్యాన్స్ ని అలరిస్తున్నాయి. ఈ టైంలోనే ఈ సినిమాకు సంబంధించిన కథ లీక్ అయిందని సమాచారం వినిపిస్తోంది. అదేంటంటే, తమ్ముళ్ల బాగోగుల్ని కోరుకుంటూ అన్నయ్య ఎలాంటి త్యాగానికి సిద్ధపడ్డాడు, తను ప్రేమించిన అమ్మాయి కుటుంబానికి ఎలా అండగా నిలిచాడు, ప్రజలు మెచ్చే నాయకుడిగా అందరి మనసుల్ని ఎలా గెలిచాడు అనే కథతో రాయలసీమ బ్యాక్ డ్రాప్ పై ఈ సినిమా కథ సాగుతుందట. ఇందులో shruti haasan హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమా తొలి టీజర్ ను జనవరి ట్వంటీ సిక్స్త్ రిలీజ్ చేయనున్నారు. ఈ సందర్భంగా ప్రొడ్యూసర్ సినిమా విశేషాలు చెప్తూ, అన్నదమ్ముల అనుబంధం నేపథ్యంలో తెరకెక్కుతున్న పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్ సినిమా ఇది. కుటుంబ బంధాలతో పాటు కామెడీ, సెంటిమెంట్, యాక్షన్ అంశాలకు ప్రాధాన్యం ఉంటుందట. ఈ సినిమాలో ఫ్యాక్షన్ నేతగా పవర్ స్టార్ pawan kalyan పాత్ర పవర్ఫుల్ గా ఉంటుంది. ఆయనపై షూట్ చేసిన ఫైట్ సీన్స్ అన్ని ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఉంటుందట. అయితే ఉగాది కానుకగా మార్చి ట్వంటీ నైన్త్న సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని ప్రొడ్యూసర్ అంటున్నారు.